దేశ GDP పెరుగుతూ ఉన్నది, GDP పెరుగుతూ ఉంది, GDP పెరుగుతూ ఉంది, రాష్ట్ర GDP పెరుగుతూ ఉంది అని చెప్పేసి గతంలో KCR చెప్పిండు. ఇంకా 4 రోజులు అయితే revanth రెడ్డి చెప్తాడు, ఇప్పుడు మోడీ చెప్తా ఉన్నాడు కదా. అయితే విషయం ఏంది అంటే GDP ఎంత పెరిగినా కూడా సిగ్నల్ల కాడ అడుక్కునేటోళ్ళు మాత్రం తగ్గుతలేడు. సిగ్నల్ల దగ్గర రూపాయి కోసం, 2 రూపాయల కోసం, 10 రూపాయల కోసం, బుక్కడు ఛాయ్ కోసం, బుక్కడు బువ్వ కోసం అడుక్కునేటోళ్ళు తగ్గుతలేరు. ఎందుకు తగ్గుతలేరు? ఇంకా 200 రూపాయల కోసం, 200 రూపాయలు, 300 రూపాయలు, 1000 రూపాయలు, 500 రూపాయల పింఛను కోసం ఇంకా కూడా కళ్ళల్లో ఒత్తులేసుకొని దేశ ప్రజలు ఎందుకు చూస్తున్నారు? ఇంకా కూడా నాణ్యమైన విద్య అందక, నాణ్యమైనటువంటి చదువు చదవలేక చాలామంది పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటా కాలేజీల పంటి లేకపోతే ఇన్స్టిట్యూట్ల పంటి ఎందుకు పోతా ఉన్నారు? ఇంకా కూడా చదువుకున్న చదువుకు ఉద్యోగాలు రాక నానా ఇబ్బంది పడుకుంటా జొమాటోలో పనిచేసుకుంటా, స్విగ్గీలో పనిచేసుకుంటా, ర్యాపిడోలో పనిచేసుకుంటా, వివిధ యాప్లకు సంబంధించినటువంటి వర్క్స్ చేసుకుంటా ఎందుకు డ్రైవర్లుగా, క్లీనర్లుగా, లేకపోతే ఒక సర్వీస్ మ్యాన్గా ఎందుకు డెలివరీ బాయ్గా మిగిలిపోతా ఉన్నారు యువత? GDP విలువ పెరిగింది, భారతదేశం అభివృద్ధి చెందుతుంది. రైతులు అట్లే ఉన్నారు, వృద్ధులు అట్లే ఉన్నారు, విద్యార్థులు అట్లే ఉన్నారు, యువత అట్లే ఉంది. కానీ GDP విలువ పెరిగింది, అభివృద్ధి, భారతదేశం అభివృద్ధి చెందుతుంది. ఎక్కడ జరుగుతూ ఉంది లోపం అన్నది గమనించాల్సినటువంటి పూర్తి బాధ్యత యువకుల్లో ముమ్మాటికి ఉంది, ముమ్మాటికి ఉంది. దయచేసి చెప్తా ఉన్నా, మీరు రాజకీయాల్లోకి రండి, ప్రత్యక్ష రాజకీయాలు చేయండి. ఇంకా జెండాలు పట్టుకొని కండువాలు వేసుకొని జేజేలు కొట్టుకుంటా తిరగకండి. మీకు జేజేలు కొట్టించుకునే టైం వచ్చింది, మీరు రాజకీయాలకు రండి. రానున్న లోక్సభ ఎన్నికల్లో ప్రతి నియోజకవర్గం నుంచి నేను చాలాసార్లు చెప్పిన 10 నుంచి 20 వేల మంది ఒక్కసారి మీ నామినేషన్లు వేసి మీ ప్రతిభ చూపియండి. మీ ప్రతిభ చూపించి రాజకీయాల్లోకి ఒక్కసారి వాళ్ళకు అర్థమయ్యేలా చేయండి. వెంటనే ఎట్లా ఉద్యోగాలు రావో, జాబ్ క్యాలెండర్ ఎట్లా రిలీజ్ చేయరో చెప్తా. వెంటనే నిరుద్యోగ భృతి ఎందుకు ఇయ్యరో చెప్తాం, అడుగుతాం. 2500 రూపాయలు ఇస్తామన్నారు కదా, ఎందుకు ఇస్తలేరో అడుగుతాం. రైతులకు raithubandhu ఎందుకు ఇస్తలేరో అన్న అంశాలు బయటపడతాయి. ఇవన్నీ అంశాలు కూడా బయటపడే అవకాశాలు ఉంటాయి. దయచేసి ఇది గమనించాలి. గమనించిన తర్వాత నేను మీతో మాట్లాడతా. రైట్. లాస్య నందిత సోదరికే టికెట్, కంటోన్మెంట్ అభ్యర్థిగా ప్రకటన. KCRను కలిసినటువంటి కుటుంబ సభ్యులు. బోనీ కొట్టినటువంటి ముంబై ఇండియన్స్, నేడు సంపూర్ణ సూర్యగ్రహణం. పీకే అసలు విషయం మర్చిపోయాడా అన్న వార్తా కథనం చూస్తూ ఉన్నాం. సో లాస్య నందిత సోదరికే టికెట్ అన్న వార్తా అంశం అయితే కనిపిస్తూ ఉంది. మరి లాస్య గారు గతంలో ప్రమాదవశాత్తు కార్ యాక్సిడెంట్లో చనిపోయారు. సో వారికి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ అయినా సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి ఆయన ఎవరో ఉండే శ్రీ గణేష్కు టికెట్ ఇచ్చారు కాంగ్రెస్ వాళ్ళు. సో బీఆర్ఎస్ నుంచి కూడా ఎవరికి ఇద్దామని అంటే నివేదిత, లాస్య నందిత సోదరి నివేదిత అనుకుంటా, ఆమెకి ఇచ్చే అవకాశాలు ఇగో ఈమెకు, ఈమె లాస్య, ఈమె నివేదిత, ఈమెకి ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా వార్తా కథనం అయితే చూస్తూ ఉన్నాం. సో ఇదే కాంగ్రెస్ రీతి, ఇదే కాంగ్రెస్ రీతి నీతి. కాంగ్రెస్ మేనిఫెస్టోపై KTR, BRS working president KTR Twitter వేదికగా ఆదివారం విమర్శించారు. కాంగ్రెస్ ద్వంద్వ వైఖరి అని పేర్కొన్నారు. మేనిఫెస్టోలో రాజ్యాంగ పరిరక్షణ అనే చాప్టర్ 13వ పాయింట్లో ఎమ్మెల్యేలు ఎంపీలు ఒకే పార్టీలో గెలిచి మరో పార్టీకి వెళ్తే డిస్క్వాలిఫై అయ్యేలా చట్టం తెస్తామని పేర్కొన్నట్టు తెలిపారు. కానీ తెలంగాణలో మాత్రం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఎంపీ టికెట్ కేటాయించారని మండిపడ్డారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలో చేర్చుకుంటున్నారని అన్నారు. కాంగ్రెస్ గెలిచే వరకు ఒక మాట, గెలిచిన తర్వాత ఇంకో మాట అని పేర్కొన్నారు. ఇదే కాంగ్రెస్ రీతి నీతి అంటూ విమర్శించినటువంటి వైనం. సో ఒక్క నిమిషం నేను కేటీ రామారావు గారి గురించి మాట్లాడుకుంటే, గతంలో కేటీ రామారావు గారు టీడీపీ నుంచి కాంగ్రెస్ నుంచి పార్టీలో మారుతున్నటువంటి నాయకులు, మారుతా అనుకున్న నాయకులు ప్రలోభాలకు గురిపెట్టో లేకపోతే ఇంకోటో ఇంకోటో వాళ్ళు వస్తానంటే మీరు చేర్చుకున్నారా లేదా? మీది రాజకీయ పార్టీ అయినప్పుడు వాళ్ళది రాజకీయ పార్టీ, వాళ్ళు కూడా చేర్చుకుంటారు, దాంట్లో తప్పు లేదు. కాకపోతే ఇప్పుడు ఏమంటా ఉన్నారు ఈ అంశాన్ని, ఒకవేళ గతంలో మీరు చేయకుండా ఇవాళ మీరు కనుక ఈ మాటలు అంటూ ఉంటే నేను ముమ్మాటికి మిమ్మల్ని ఏకీభవిస్తూ ఉండే, అవు కదా అట్లా తప్పు కదా అని చెప్పేసి. బట్ మీరు చేసిరు కదా 10 ఏళ్ళ కిందట కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలను మీ పార్టీలో చేర్చుకున్నారు, టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళను చేర్చుకుంటుంది, ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళను చేర్చుకుంటుంది. ఇవాళ మీరు అట్లా అనడానికి మీకు ఆస్కారం కూడా లేదు, అవకాశం కూడా లేదు. సరే మీరు అట్లా అన్నారు, బాగానే ఉన్నది. మీరు గతంలో చేసిరు కాబట్టి మిమ్మల్ని ఏకీభవించలేకపోతా ఉన్నాం. ఒకవేళ మీరు ఒకవేళ చేయకపోతే ముమ్మాటికి మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండే, తెలంగాణ ప్రజలందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉండే, జర్నలిస్టులు కూడా సపోర్ట్ చేస్తూ ఉండే, చాలామంది యువత కూడా సపోర్ట్ చేస్తూ ఉండే. అండ్ ఇంకొక అంశం ఏంటి అని అంటే, వాస్తవానికి ఒక పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే ఇంకో పార్టీలకి ఎట్లా పోతాడు? చేర్చుకుంటున్న వాళ్ళకు ఫస్ట్ వాళ్ళకి ఎట్లాగూ రీతి రివాజ్ అనేది ఉండదు. వాస్తవానికి వాళ్ళు ఎవరైనా గతంలో వీళ్ళైనా ఇప్పుడున్న ఇల్లైనా రీతి రివాజ్ అనేది ఉండదు. సో ఏం జరుగుతూ ఉంది తెలంగాణలో అంటే, ఈ ఫిరాయింపులు, పార్టీ ఫిరాయింపులు ఒక పెద్ద అంశంగా, చర్చనీయాంశంగా మారుతూ ఉంది. ఎందుకు అనంటే కడియం శ్రీహరి మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీ ఉండదు, ఊసిపోతుంది, పడిపోతుంది, ఆమామవుతుంది, గత్తరలు అవుతుంది అన్నటువంటి ఎవరు కడియం శ్రీహరి. కడియం శ్రీహరి బిడ్డకు కావ్యకు టికెట్ ఇచ్చినాకట ఏమైంది, వద్దు వద్దు ఢిల్లీ లిక్కర్స్ కామె కవిత ఉండే, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడుస్తూ ఉంది, ఆమా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ, మళ్ళీ ఇప్పుడు నేను 100 కోట్ల దాకా పెట్టాలనే, నేను గెలుస్తానో గెలవనో నాకు ఇబ్బంది ఉన్నది, నేను గెలవలేను అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఉంటే అని టికెట్ ఆమె టికెట్ ఇచ్చిన టికెట్ని కాదని లేఖ రాసి పెద్దసారు KCRకి పంపింది. KCR పంపంగానే ఇక ఆమె రాజీనామా చేసింది, కాంగ్రెస్ కండువా కప్పుకుంది, కాంగ్రెస్ పార్టీ గెలిచింది.